హాయ్ అందరికీ. ఫైనలీ ఇన్ని రోజులకైతే కారం పసుపు అయితే పట్టించాను. ఇంత శ్రమ తీసుకొని ఇంత ఎండకి ఈ పట్టియడం అవసరమా అని అనుకుంటారు, కానీ అవసరమే అండి. మనకి మెయిన్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేది కారం పసుపు దగ్గర నుంచి. అది ఎందుకనే చెప్తా వినండి. ఫస్ట్ మిరపకాయల మీద చాలా మట్టుకి కెమికల్స్ చల్లుతారు. ఇప్పుడు బయట కొనే కారం ఎలా అయిపోయిందంటే మనకి కలర్ కనిపించడానికి అందులో కలర్స్ మిక్స్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటి అంటే కారము దాంట్లో తొడిమలు వేసేసి కారం పడుతున్నారు. నా కళ్ళతో చూశాను, గిండ్రి దగ్గర కూడా అలానే పడుతున్నారు. నేను నా కళ్ళతో చూశాను, ఇంకా మీరే అర్థం చేసుకోండి. అంటే చాలామంది లేరు, కొంతమంది అట్లున్నారు. ఇంకా పసుపు పసుపు అనేది కూడా పసుపు కూడా ఏంటంటే అది హెల్త్కి మనం ప్యూర్ తీసుకున్నాం అనుకోండి, హెల్త్ కూడా బాగుంటుంది. ఇంకా నేను ఏంటంటే మార్నింగ్ మా చిన్నోనికి కొంచెం పసుపు ముద్ద తినిపిస్తాను. లోపల ఏమైనా క్రీమ్స్ అట్లాంటివి ఉన్నా కానీ పిల్లలకి మనం పెద్దలు కూడా తినొచ్చు. అందుకు నేను ప్యూర్ పసుపు అయితే తీసుకున్నాను. కొంతమంది అండి ఇన్ని డబ్బులు వేస్ట్ చేసి పట్టిస్తున్నారు, మీకు అన్ని డబ్బులు ఉన్నాయా అని ఒకరు కామెంట్ చేసినారు. బట్ మాకు డబ్బులు ఏం ఎక్కువ లేవండి, మేము లేని వాళ్ళమే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన దాన్ని, నేనేం ఉన్నదాన్ని కాదు. పసుపు కారానికి ఇన్ని డబ్బులు ఉన్నట్టయితే కాదు. అది ఏంటంటే మనం ఒక ప్యాకెట్ కొంటే ఎన్ని పైసలు అయితే ఉంటాయో, ఎన్ని పైసలు అయితే అవుతాయో, నేను అన్ని పైసలు పెట్టిన సంవత్సరం వరకు వస్తాయంటే మీరే నమ్మండి. నేను ఒకటేమో ఫస్ట్ మన మిరపకాయలు తీసుకునేటప్పుడు మంచి గుంటూరు మిర్చి త్రీ ఫోర్ వన్ అని అడిగితే ఇస్తారు. కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి, కానీ మనకు సంవత్సరం వరకు కాబట్టి మనం ఏంటంటే ఆ కారం ఏంటంటే టేస్ట్ ఉంటుంది, కలర్ ఉంటుంది, ఆ రెండు ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే నేను సన్న మిరపకాయలు మళ్ళీ కాశ్మీరీ చిల్లీ తీసుకున్నా కదా, అవి కలర్ ఉంటాయి, కారం ఎక్కువ ఉంటుంది. అది ఎందుకు తీసుకున్నా అంటే మనం నాన్ వెజెస్ కర్రీస్ ఏమైనా చేసినప్పుడు ఈ వన్ ఇయర్ నేను ఎక్కువ నాన్ వెజ్ తినం, మా ఇంట్లో ఉండము. నాన్ వెజ్ కర్రీస్లోకి బాగుంటుందని అయితే తీసుకున్నాను. ఇంకొకటేమో పసుపు, పసుపు కూడా మీరు చిన్నవి తీసుకోండి, పెద్దవి తీసుకున్నారనుకోండి వాటితో పని ఎక్కువ ఉంటుంది. మళ్ళీ వాటిని దంచాలి, కొట్టాలి, ఎండకు ఆరబెట్టాలి, అదొకటి. నేను తీసుకునే ఏమో మంచి క్వాలిటీ, రేటు కొంచెం ఇరవై రూపాయలు ఎక్కువ ఉంటాయి, కానీ ఏంటంటే డైరెక్ట్ మిషన్లో వేసేస్తారు, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మనం తీసుకునేటప్పుడు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఇవి మాత్రం మీకు చాలా ఉపయోగపడతాయి. నాకు చెప్పే వాళ్ళు ఎవరు లేరు, నా అంతలో నేను తెలుసుకున్నాను అంతే. పెద్దవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు, నాకు అట్లా ఎవ్వరు చెప్పేటోళ్ళు లేరు, నేనే తెలుసుకున్న. ప్రతి ఒక్కటి మనకు చెప్పేవాళ్ళు ఎవరు లేనప్పుడు మనకు మనమే అన్నీ తెలుసుకోవాలి, అవగాహన తెలుసుకోవాలి. అట్లా నా లెక్క ఎవరన్నా తెలియని వాళ్ళకు ఉంటే ఈ వీడియో ఉపయోగపడుతుందని మాత్రమే చెప్తున్నాను. తెలిసిన వాళ్ళు ఎవరన్నా మీకు నచ్చకుంటే స్కిప్ చేయండి, ఓకేనా? ఇలా అయితే కారం అయితే పట్టించిన. ఇంకా మనకేందంటే ఇలా కారము మనము హెల్త్ ప్రాబ్లమ్స్ దీని ద్వారానే వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఛాతీలో మండడము, గ్యాస్ ట్రబుల్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే మనం ఒరిజినల్గా మన చేతులతో రిస్క్ అవుతుందేమో, ఒక రెండు వారం రోజులు శ్రమ పడతామేమో, కానీ సంవత్సరం వరకు అయితే మనకు హెల్తీగా ఉంటుంది కదా. అందుకైతే నేను ఇంత శ్రమ తీసుకొని పట్టించిన. ఇంకా మాకు డబ్బులు ఉన్నాయి అట్లా ఇట్లా అనుకోకండి, అది మనకు అవసరం, నీడ్. ఇంట్లో కంపల్సరీగా పసుపు కారం అనేది ఇంట్లో నిండుగా ఉండాలి. అది అందరికీ తెలిసిన విషయమే, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంకనైతే ఇట్లయితే పట్టించిన. ఈ వీడియో ఎట్లుందో చెప్పండి, నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరు మన వాళ్ళే, నేను ఎవరిని పరాయి వాళ్ళ చూడను. ఇది నేను అందుకే my YouTube family అంటాను. మీరందరు నా ఫ్యామిలీ, అర్థం చేసుకుంటారని, ఎవరికన్నా మన ఫ్యామిలీలో తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ వీడియో మాత్రము. నేను ఇంకా ఈ మిరపకాయలకి నేను ఉన్నదాన్ని అయిపోను, లేనిదాన్ని అయిపోను. మన ఇంట్లో నీడ అది ఉండాల్సిందే కంపల్సరీ. నేనైతే హెల్త్, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకే నేను హెల్తీగా ఇలా చేసుకున్నాను.